హలో అండి, welcome Renu creative. మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మా ఇంట్లో క్యారెట్ తురుము కర్రీ వచ్చేసి కా క్యారెట్ తురుము అండి. ఈ విధంగా పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను ముందే కట్ చేసి పెట్టుకోవాలి. బాండీలో ఆయిల్ అన్నది వేసుకొని, మా ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ముక్కలు అవి తినరు కాబట్టి ఈ విధంగా తురుము పట్టాను. ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. తరువాత దాంట్లో పోపు దినుసులు వేసుకోండి. పచ్చెనపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఈ విధంగా వేసుకొని తర్వాత ఆనియన్స్, కరివేపాకు ఇవన్నీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా క్యారెట్ తురుము అయితే చాలా బాగుంటుందండి పిల్లలకి పెద్దవాళ్ళకైనా సరే. పచ్చిమిర్చి అన్నది మీ ఆప్షన్, వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసి ఓన్లీ కారమే వేసుకోవచ్చు. తురుము మాత్రం చాలా బాగుంటుందండి. ఏదో ఇంట్లో ఉన్న వాటితోటి ఈ విధంగా తయారు చేస్తున్నాను. ఇంకా ఏదన్నా వెరైటీగా చేయొచ్చు అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్లో చెప్పండి. ఇంట్లో పని చేసుకుంటూ ఖాళీగా ఉన్న ఫ్రీ టైంలో మాత్రమే ఈ వీడియో అన్నది చేస్తున్నాను. ప్లీజ్ ఇంట్లో ఆడవాళ్ళకు కూడా కొంచెం మీ సపోర్ట్ అన్నది ఇవ్వండి, మాకు కూడా కొద్దిగా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి రుచికి సరిపడా ఉప్పు అన్నది యాడ్ చేసుకోవాలి. మనం కలుపుకుంటూ ఎలా వచ్చింది అన్నది మనం ఒక ఫైవ్ మినిట్స్ అలాగే వదిలేసామనుకోండి మాడిపోతుంది. అందుకని గరిటె పెట్టి కలుపుకుంటూ ఉండాలి. పసుపు మీ ఇష్టం అండి, కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆప్షన్ వదిలేసుకోవచ్చు. ఉదయం లేచిన దగ్గర నుండి మన పని అంతా చేసుకొని, పిల్లల పని చేసి, ఇంటి పని అంతా అయిన తర్వాత ఏదో కొద్దిసేపు ఈ విధంగా ఫోన్ పట్టుకుంటే ఈ పిల్లకి ఇక రెండో పని లేదు, పొద్దుగోకులు ఫోనే పట్టుకొని ఉంటుంది అంటారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉంటారా? కామెంట్ సెక్షన్లో చెప్పండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగానే ఒక జార్లో వేసి పెట్టుకుంటానండి, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. టెన్ డేస్కి ఒకసారి నేనైతే ప్రతి కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది యూజ్ చేస్తాను. కొద్దిగా వేసుకునే వాళ్ళు ఒక హాఫ్ టీ స్పూన్ లేదంటే వన్ టీ స్పూన్. టేస్ట్కి స్మెల్కి బాగుంటుంది కాబట్టి నేను ఈ విధంగా యూజ్ చేసుకుంటాను. బయట అయితే ఏవి కొనను, అన్నీ ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. వీడియో నచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి. కారం రుచికి సరిపడా, కొంతమంది తక్కువ వేసుకుంటారు, కొంతమంది స్పైసీగా వేసుకుంటారు కాబట్టి మాకు చిన్నపిల్లలు ఉన్నారని కొంచెం తక్కువే వేసుకుంటున్నామండి. మేమైనా సరే పెద్ద స్పైసీగా ఏం తినము, లైట్గా మోయినంగా ఉంటేనే తింటాము. ఈ విధంగా గరిటె పెట్టి కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్లో స్టవ్ ఆపేసేయచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఉదయం లేచిన దగ్గర నుండి ఆడవాళ్ళు ఉరుకులు పరుగుల మీదే ఉంటారు. పని అంతా అయిపోయిన తర్వాత ఫ్రీ టైంలో మాత్రమే అన్నది వీడియో అన్నది ఎడిటింగ్ చేసుకుంటామండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. కర్రీ మాత్రం చూడటానికి చూడండి చాలా కలర్ఫుల్గా ఉంది, అదేవిధంగా టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ మరికొన్ని వీడియోస్ తీయాలి అని నాకు ఇంట్రెస్ట్ కలుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. మనకు లైక్ ఏం ఖర్చు కాదు కదా. లైక్ చేసినందువల్ల ఒక సిస్టర్ అన్నది ఛానల్ పెరుగుతుంది అని గుర్తులో పెట్టుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.